Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో కొన్ని vegetables ఉన్నాయి. ఏమేం vegetables ఉన్నాయో చూద్దాము. నెక్స్ట్ కొన్ని అయిన కూరగాయలన్నీ కోద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ వేసవికాలానికి కూరగాయలు కూడా సరిగ్గా రావట్లేదు. చాలా వేసాను కానీ చాలా కష్టపడి వేస్తున్నా, ఎందుకో సరిగ్గా రావట్లేదు. చాలా ఎండలు ఉన్నాయి కదా, మనుషులే తట్టుకోలేకపోతున్నారు, vegetables ఎలా తట్టుకుంటాయి. ఇది చూడండి కాకరపాదు. కాకరపాదు అయితే ఇప్పుడు మనకి ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా చాలా వచ్చాయి కదా, చాలా వీడియోలు పెట్టాను నేను కాకరకాయలు కోయడం, హార్వెస్టింగ్ ఇవన్నీని. చూడండి ఇప్పుడు మనకి కాకరకాయ పాదు అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు పాకుతుంది అనమాట. కాయలు కూడా చాలా ఎక్కువే వచ్చాయి, చిన్న కాయలు వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో కాయలన్నీ, చాలా వచ్చాయి అన్నమాట కాయలు అయితే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కాకరకాయలు. మాకైతే మా ఇంట్లో అందరికీ కాకరకాయ చాలా ఇష్టం. కాకరకాయ ఎండ్రాయిలు కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన బాస్కో చూడండి గడ్డిలో దొల్లేస్తున్నాడు. తీసిన గడ్డి అంతా ఇక్కడ వేస్తుంటానమాట. ఇది అంటించేసి మనము మంట పెట్టేసి ఆ బూడిద మొక్కలకు జల్లుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ కాకరపాదులకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది బూడిద అయితే. ఎప్పుడు మనం ఎండిపోయిన ఆకులన్నీ గార్డెన్లో అన్నీ తీసేసి పక్కన పెట్టుకుని దాన్ని మంట పెట్టి కాల్చిన తర్వాత ఒక బూడిద వస్తుంది కదా, ఆ బూడిది మొక్కలకు జల్లుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. కాకరకాయ చూడండి, అసలు చూడలేదు, లోపలికి ఉన్నాయి కాకరకాయలు. లోపలైతే ఒకటి ముగ్గుపోయింది. సర్లే విత్తనాలు ఉంచేద్దామని ఉంచేసాను. ఇప్పుడు ఈ కింద అయితే చాలా కాకరకాయలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి చూడండి. ఈసారి నాకేంటో గోంగూర సరిగ్గా రాలేదు. గోంగూర అయితే విత్తనాలు చల్లాను. లాస్ట్ టైం అయితే కొనుక్కొచ్చిన మొక్కలు గోంగూర కోసేసి ఆ మొక్కలు పాతాను. లాస్ట్ ఇయర్ నాకు చాలా బాగా వచ్చింది, కానీ ఈసారి ఎందుకో సరిగ్గా రాలేదు. ఒక సంవత్సరమే వస్తుంది, మట్టి బాగుంటుంది కదా, దాని తర్వాత ఇలాగ కొంచెం డల్ అయిపోతాయి. చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయలు సీజన్ అయిపోయాక కూడా నాకు చాలా బాగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. అసలు ఎంత మంచి పూత వస్తుందో, చిక్కుడు పూత అయితే బాగా వస్తుంది అనమాట. కాకరకాయలు చిక్కుడుకాయలు కొన్ని కోసాను. వంకాయలు టమాటాలు మన గార్డెన్లో ఉన్నాయన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి చిక్కుడుకాయలు అయితే గుత్తుల కింద బాగా వస్తున్నాయి. ఈ మొక్కలన్నీ ఆర్గానిక్గా పెంచుతున్నాం కదా, చక్కగా మనం ఆర్గానిక్గా పెంచుకున్న కూరగాయలు కొంచెం వచ్చినా మనకి సరిపోతుంది. మన ఇంట్లోకి సరిపోతే చాలు మనం పెంచుకున్నవి. ఈ ఎండల వల్ల సరిగ్గా రావట్లేదు. చిక్కుడు పాదులు అయితే అసలు అలా కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. రథసప్తమి అయిపోయిన తర్వాత తినకూడదు అంటారు కదా, అయినా నేను ఉంచేసాను, నాకు అంత సెంటిమెంట్ లేదులేండి, ఉంచేసాను అనమాట. బరబట్టీలు చూడండి అన్నీ ముదిరిపోయాయి, కొన్ని కోసాను పిక్కలు ఉన్నాయి కదా అని, కొన్ని ఏమో విత్తనాలు ఉంచేసాను.
ఈ కొంచెం ముదిరిని కూడా మనం పిక్కలు వచ్చినాయి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం వంకాయ కర్రీలో వాటిల్లో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఆర్గానిక్ కదా, అన్నీ టేస్ట్ ఉంటాయి. తర్వాత నెక్స్ట్ ఉడికిపోతుంది అనమాట కర్రీ త్వరగా. కొన్ని అయితే లేట్గా ఉడుకుతుంది కదా, మనం ఇలా మందులు లేకుండా పెంచుకున్నవి అయితే త్వరగా ఉడికిపోతుంది కర్రీ. చూడండి గుప్పడి కాయలు వచ్చేయాలండి చాలా మనకి. చిక్కుడుకాయలు అలాగా చాలా చోట్ల వేసాను అనమాట చిక్కుడు పాదులు. ఆ చిక్కుడుకాయలు అయితే అలాగా వస్తూనే ఉన్నాయి. తీసేద్దాం అనుకున్నాం కానీ ఎందుకులే పూత వస్తుంది కదా కంటిన్యూగా అనేసి అలా ఉంచేసాను. అసలు పుచ్చు కూడా రావట్లేదు, చాలా హెల్తీగా వచ్చాయి చిక్కుడు పాదులు. ఇది కరివేపాకు మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇటు ప్రక్క కొన్ని అరటి చెట్లు, ఒక ప్రక్క అంతా అరటి చెట్లు వేసాము. ఇది ములగ చెట్టు. ఇక్కడ కొన్ని వంకాయలు అవి ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకో సరిగ్గా రావట్లేదు ఈ ఎండలకి, చిన్న చిన్న కాయలు అయిపోయాయి అన్నమాట. కానీ బాగానే ఉంటున్నాయి. కర్రీ కోసుకుని మనం వండుకుంటుంటే కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న కాయలైనా బాగుంటుంది. కొన్ని అయితే చేదు వచ్చేస్తాయి కదా, ఇవి అలాగేం లేదు, బాగానే ఉంటుంది. చూడండి అరటి చెట్లు వేసాం కదా, ఇది కూరట్టి. కూరట్టి మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ కూరట్టి పువ్వు కర్రీ చేసుకుంటారు, చాలా మంచిదంట, మంచి విటమిన్స్ ఉంటాయంట ఈ పువ్వు కర్రీ చేసుకుంటే. అరటి పువ్వు కూర అనమాట, బొంత అరటి పువ్వు కూర అంటారు. అమ్మ నాన్నమ్మ చాలా ఎక్కువ చేసేవారు, చాలా టేస్ట్గా ఉండేదన్నమాట. పెద్ద పని అదైతే, అందుకనే నేను ఎక్కువ చెయ్యను. ఇవన్నీ చక్కెరకేళి, పొట్టు అరటిపళ్ళు, పచ్చరటిపళ్ళు ఉంటాయి కదా, ఆ చెట్లు అనమాట. లాస్ట్ టైం పెట్టాను కదా, చాలా గల్లొచ్చాయి. ఇక్కడ చూడండి వాటర్ డబ్బాలు కట్ చేసి వీటిలో ఏదో మొక్కలు వేద్దాం అనేసి వాటర్ డబ్బాలు తీసుకున్నాం. ఈ ధర్మాకోలు అనమాట, వాటిల్లో కూడా మేము మొక్కలు వేసేద్దామని అలా పక్కన పెట్టాను. సరైన మట్టి లేక వేయలేకపోయాను అనమాట. కూరట్టిగల మనకి ఒక పదిహేను రోజులు పోతే చక్కగా కర్రీకి తయారైపోతాయి. మనకి కొంచెం కొంచెం రెండేసి కాయలు కోసుకుని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. చూడండి మొలక చెట్టు ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు పప్పులోకి మనం నెయ్యి కాచుకున్నప్పుడు ఈ ఆకును వేసుకుంటే చాలా మంచిది. మనకి ములగాకు చాలా మంచిది కదా హెల్త్కి. పప్పులో మనకి దొరికినప్పుడల్లా పప్పులో వేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి చూడండి, ఈ టమాటాలు కూడా కోసుకుందాం. అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు బాగా వచ్చాయన్నమాట. నేను నాకు అసలు టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వంకాయలు చిక్కుడుకాయలు అన్నీ కొనుక్కో అవసరం లేదు. అసలు పచ్చిమిరపకాయలు అయితే బోళ్ళు అన్నీ ఎండబెట్టేసాను నేను, పళ్ళు అయిపోయి. అంటే అప్పుడప్పుడు కోసినవి బాగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఒక వంగ చెట్టు గుత్తు వంకాయ అనమాట, చాలా బాగా వచ్చింది. చిన్న చిన్న వంకాయలు చూడండి, బుడ్డి బుడ్డి ఎంత బాగున్నాయో. ఇంకా పెద్ద అవ్వట్లేదు, ఇది గుత్తి వంకాయలు అనుకుంటాను, చిన్న చిన్న కాయలే వస్తున్నాయి. ఈ వంగ చెట్లు కూడా అక్కడక్కడ పాతేసాను, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అలా కాస్తున్నాయి అన్నమాట కొన్ని కొన్ని.
ఎక్కడ ఒక వంగ చెట్టు ఉంది చూద్దాం ఉండండి, దాన్ని కూడా. కాయలు ఇంకా అవ్వలేదు. సైజ్ చూడండి, చిన్న చిన్న కాయలు చాలా వచ్చాయి దానికి. ఎక్కడైతే టమాటాలు ఉన్నాయి, పచ్చి టమాటాలే కోసేస్తున్నాను ఎప్పుడు నేను. అంటే ఇవి ఎందుకు పెద్ద సైజు అవ్వలేదు, చిన్న చిన్న కాయలే ముగ్గిపోతున్నాయి, అందుకే కొంచెం పచ్చి కోసేసాను చూడండి. పచ్చి కూడా కర్రీస్ చాలా బాగుంటుంది, పుల్లంకాయ కర్రీ అంటారు. అసలు ఎండ్రాయిలు వేసుకుని వండుకుంటే తినేవాళ్ళు చాలా టేస్ట్ ఉంటుంది అదైతే. ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు ఉంది, ఇది కూడా చూడండి గుత్తుల కింద ఎలా కాసిందో. చిక్కుడుకాయలు అయితే మనకి ఇంకా కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. చెట్లు పెద్ద అవ్వకుండానే చక్కగా కాసేసాయి నాకైతే. ఇవి కిందనే కాసేసాయి అన్నమాట, పెద్ద చెట్టు అవ్వకుండా. మన బాస్కో గడు అలా నా వెనకాల ఫాలో అయిపోతుంటాడు. పచ్చిమిరపకాయలు అయితే అసలు ఇంకా వారానికి రెండు మూడు సార్లు కోస్తున్నాను నేను. లాస్ట్ టైం కోసినప్పుడు ఎక్కువ వచ్చాయి, అప్పుడు వీడియో పెట్టలేదు. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి ఇప్పుడు వస్తున్నాయి. ఇది పువ్వు వస్తే తర్వాత తవ్వేసుకోవచ్చు అనమాట. పువ్వులు వస్తాయి కదా, పువ్వులు వచ్చి ఎండిపోతాయి, అప్పుడు మనం ఉల్లిపాయలు తీసేసుకోవచ్చు. చూసారా చిక్కుడు పాదు ఎంత బాగా వస్తుందో. సీజన్ అయిపోయిన చిక్కుడు పాదు అయితే అసలు చాలా బాగా కాస్తుంది చూడండి. ఎంత అందంగా వస్తున్నాయి పువ్వులు, చాలా హెల్తీగా వచ్చి మంచి వైట్ అనమాట. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవి చూడడానికి చాలా బాగున్నాయి చిక్కుడు పువ్వులు. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. సీజన్ అయిపోయినా ఇంత బాగా వస్తాయి అనుకోలేదు నేను చిక్కుడుకాయలు. ఇంకా రథసప్తమి అయిపోయిన వెంటనే అయిపోద్దేమో అనుకున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చాయి కానీ కొంచెం తక్కువ వచ్చాయి. ఈ సంవత్సరం నాకు చిక్కుడుకాయలు మట్టుకు చాలా ఎక్కువ వచ్చాయి అన్నమాట. కేజీలు కేజీలే వచ్చాయి కోసినప్పుడల్లా. ఇది లాస్ట్ టైం అయిపోయాక ఇంకా పోయిందేమో అనుకున్నాను, మళ్ళీ సిగురొచ్చి ఇప్పుడు పూత వచ్చింది. ఇదిగో చూడండి కాయలు ఇప్పుడు వస్తున్నాయి, అవి కూడా గుత్తులు గుత్తుల కింద కాసేస్తున్నాయి. ఈ చిక్కుడు చెట్టు క్రింద అయితే మూడు మల్లి చెట్లు ఉన్నాయి. ఆ మల్లి చెట్టు మీద ఈ చిక్కుడు పాదు పాకింది, అందుకే చాలా బాగా వచ్చిందనమాట పాదు. చిక్కుడు మల్లి చెట్లకి మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చాం కదా, మల్లి చెట్లు అలా ఉన్న చిక్కుడు చెట్టుకి బాగా పనిచేస్తుంది అనమాట అది. ఇదివరకైతే అసలు దీనికి ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చేదాన్ని కాదు, మొన్న టూ టైమ్స్ ఇచ్చాను అంతే. చక్కగా పోస్తుంది ఇది, అసలు కంటిన్యూ కాస్తూనే ఉంది. అసలు బంగారు తల్లి భలే కాస్తుంది చిక్కుడు చెట్టు అయితే. చూడండి మంచి మంచి గుత్తులు. మొలక చెట్టు కూడా ఇక్కడే ఉంది. కొన్ని కాయలు నిన్న కొన్ని కోసాం కదా, అవన్నీ ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేసాం. ఇంకా మళ్ళీ కొన్ని పైన ఉంటాయి, ఈయన కొన్ని కోస్తున్నారనమాట. దొని కట్టేసి పై కాయలన్నీ కొన్ని కోసారు. లేతగా ఉన్నాయిలేండి, లావు అవ్వలేదు, అందుకే కొంచెమే కోసాం.
చూడండి కాయలు ఎంత బాగున్నాయో, అసలు ఎంత గుజ్జుగా ఉందో. ఈరోజు ములక్కాయ గుడ్లు వండుకున్నాం మేము, కర్రీ చాలా టేస్ట్గా ఉందన్నమాట. మన గార్డెన్లో పండినవి ఆటోమేటిక్గానే టేస్ట్ అనిపిస్తుంటాయి మనకి, మనం పండించుకున్నాయి కదా, చాలా టేస్ట్ ఉంటాయి. కర్రీస్ కూడా చాలా టేస్ట్ వస్తాయి, ఎందుకంటే మనం మందులు లేకుండా పెంచిన కూరగాయలు కదా, అందుకని టేస్ట్ ఉంటే త్వరగా ఉడికిపోతాయి. చూడండి ఇంట్లోకి పట్టుకొచ్చేసి ఇలా పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా గార్డెన్లో vegetables మొక్కలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని హార్వెస్ట్ చేసుకున్నామో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.